నేనైతే చెప్తా, మొత్తానికి ఇక్కడికి వస్తుంది.
Hello everyone, welcome to my channel Life of RamyaRamesh. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో మేమైతే ఇవాళ వెంకటగిరి పోలేరమ్మ గుడికి అయితే వెళ్తున్నాము.
మీ అందరికీ తెలుసు మాది వెంకటగిరి అని చెప్పి. సో మేమైతే విజయదశమికి అయితే ఈ ఊరికి వచ్చేసాము. జాతరకు రాలేకపోయాము. సో అందుకోసం అని చెప్పి విజయదశమి రోజు అమ్మవారి దర్శనానికి వెళ్ళాలనుకున్నాము. సో ఫస్ట్ అయితే పూజ చేసేసుకున్నాము. పూజ చేసేసుకున్న తర్వాత ఇంట్లో ఉన్న పువ్వులతోటి ఇలా పట్టీల్లా కట్టాను. వీటి అయితే సన్నజాజులు, సెండుజాజులు రెండూ ఉన్నాయి మాకు. వాటితోటి పట్టీల్లా కట్టాను. సో పట్టీల్లా కడితే ఏంటంటే తక్కువ ఫ్లవర్స్ ఉన్నా కూడా మనకి ఎక్కువ పెట్టుకున్న ఫీల్ వస్తుంది. అందుకోసం అని చెప్పి వన్ వన్ ఫ్లవర్ తోటి అలా పట్టీల్లా కట్టాను. సో వాటిని అయితే పెట్టేసుకొని వెంకటగిరికి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఇంకా మేము వెంకటగిరికి వెళ్ళడానికి మాకు అరౌండ్ ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంతే. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము ఈవినింగ్లో స్టార్ట్ అయ్యాము. వెదర్ అయితే మామూలుగా లేదు, సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. ఈవినింగ్ టైమ్స్లో పల్లెటూరులో సూపర్ ఉంటుంది కదా.
ఒక ఛాలెంజ్ పెట్టుకుందాం. ట్రైన్ ఎటు నుంచి వస్తుంది?
ఓకే, దాని సౌండ్ బట్టి చెప్తాం.
ఏంటి బాబు అన్నావు?
దాని సౌండ్ బట్టి తెలుసుకోవచ్చు.
అంత లేదు, ఫస్ట్ ట్రైన్ ఎటు నుంచి వస్తుంది ఛాలెంజ్ పెట్టుకోవాలి. ఇటు ఓకే. నువ్వు రైటా? మేము లెఫ్ట్.
ఎవరెవరు లెఫ్ట్?
నేను లెఫ్ట్.
నేనైతే చెప్తా, మొత్తానికి ఇక్కడికి వస్తుంది.
నిజం ఆడికి వస్తుంది.
ఎక్కడికి? ఎటు?
మిడిల్ ఈ దీని మీద ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది, ట్రాక్ మీదకి వస్తుంది.
ఇటు వస్తుంది పిన్ని, ఇటు వస్తుంది. రైట్.
అటు వస్తుందా?
అమ్మ ఒక్కసారి ఫిక్స్ అవుతుంది.
ఏ నేనైతే లెఫ్ట్. నేను కూడా లెఫ్ట్. మేమిద్దరం left.
నేను right right ఒక్కసారి త్రీ పీపుల్స్ రైట్.
లెఫ్ట్లో వస్తుంది. ఏ మేమే విన్నారు, మేమే విన్నారు.
మేము ఎందుకంటే ట్రాక్ మీదకి వచ్చినది.
ట్రాక్ మీదకి వస్తే మీరెట్ విన్నర్ అవుతారు?
చెప్పాం కదా ట్రాక్ మీదకి వస్తుంది అన్నది, ట్రాక్ మీదకి వస్తుంది అని చెప్పాం కదా మేము.
ఎందుకంటే అటు నుంచే వెళ్ళేది. ఎందుకు ఎందుకంటే అటే వెళ్తుంది అది, అందుకని
నేను లెఫ్ట్ వస్తుందా రైట్ వస్తుందా అన్న.
ఆ ట్రాక్ మీదకైనా వస్తుంది.
మేము వెంకటగిరికి వెళ్ళే దారిలో మాకు ఒక రైల్వే ట్రాక్ వస్తుంది. ఇక్కడ నిడిగిల్లు ఉంటుంది గేటు. సో ఈ గేట్ పడిందని చెప్పి సరదాగా గేమ్ ఛాలెంజ్ పెట్టుకుంటే మా మోమ్ అన్న మాటలకి నా మైండ్ బ్లాక్ అయిపోయింది. సో ఇంక మా గేట్ కూడా ఎత్తేసారు. ఇంక మేము స్టార్ట్ అయిపోతున్నాము.
వెంకటగిరికి అయితే వచ్చేసాము. ఈ జంక్షన్ అయితే పాలకేంద్రం అంటారు. సో ఇక్కడ మనకు బోర్డ్స్ కూడా ఉన్నాయి చూడండి, జాతర సంబంధించి. రీసెంట్గా జాతర అయింది కదా, సో ఆ బోర్డ్స్ అన్నీ అలానే ఉన్నాయి. ఈ పాలకేంద్రం నుంచి స్ట్రైట్ రోడ్ వెళ్ళిపోతే మనకు అమ్మవారి టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఈ రోడ్ చాలా చాలా బాగుంటుంది. ఈ రోడ్లో చాలా టెంపుల్స్ ఉంటాయి. బాబా టెంపుల్ ఉంటుంది, అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది, ఆంజనేయ స్వామి టెంపుల్స్ ఉంటాయి, చాలా టెంపుల్స్ ఉంటాయి. అంతేకాదు ఈ రోడ్లో నుంచి వెళ్తే వెంకటగిరి దుర్గం కొండ కనిపిస్తుంది. మామూలుగా ఉండదు అసలు. ఈ కొండను చూస్తే అదొక ప్లెజెంట్ ఫీలింగ్ ఉంటుంది. ఇది మా ఆయన ఫేవరెట్ ప్లేస్ ఇన్ వెంకటగిరి. చాలా చాలా ఇష్టం ఆయనకి. ఈ కొండను చూసుకుంటూ ఉండిపోతారు. ఈ కొండ మీదకి చాలామంది ట్రెక్కింగ్లు కూడా చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది పిక్నిక్లు లాగా వెళ్తూ ఉంటారు. సో మేమైతే ఇంతవరకు ఎప్పుడూ వెళ్ళలేదు, వెళ్ళాలి ఒకసారి. ఇక్కడైతే బాబా స్టాచ్యూ అయితే వచ్చేసింది. సో బాబా స్టాచ్యూ దగ్గర సంక్రాంతి అప్పుడు కనుమ రోజు తెప్పోత్సవం చేస్తారు, చాలా గ్రాండ్గా చేస్తారు. ఎవరైనా మీరు మిస్ అయితే కంపల్సరీ నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి కనుమ రోజు అయితే రావడానికి అయితే ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. ఈ రోడ్ అంటేనే చాలా బాగుంటుంది, చాలా మెమరీస్ ఉంటాయి. సో ఇదిగోండి మళ్ళీ దుర్గం కొండ వచ్చేసింది. ఈ కొండ మీద నుంచి చూస్తే వెంకటగిరి మొత్తం కనిపిస్తుంది. చుట్టుపక్కల గ్రీనరీ చాలా చాలా బాగుంటుందంట. సో మేము ఖచ్చితంగా వెళ్ళాలని ట్రై చేస్తున్నాము. సో ఒకవేళ వెళ్తే మీకు కంపల్సరీ వీడియో అయితే పెడతాను. ఎవరైనా వెంకటగిరికి సంబంధించిన వాళ్ళు, వెంకటగిరి చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి మాకు ఒక కామెంట్ అయితే చేయండి, ఏ ఊరు నుంచి చూస్తున్నారని చెప్పేసి అని. ఫైనల్లీ మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు ప్రెసెంట్ అయితే పోలేరమ్మ ఆర్చ్ దగ్గర ఉన్నాము. సో ఇక్కడి నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. ఇటు తిరిగి చూస్తే ఏంటంటే రాజా వీధి. ఎప్పుడైనా కూడా ఈ ఈ లైన్ రాజా వీధి అంటారు. ఎప్పుడు వెహికల్స్ వచ్చినా కూడా మనకి ఈ రోడ్లో నుంచి పోలేరమ్మ ఆర్చ్ దగ్గరకు వచ్చే మనకు టర్న్ అవుతాయి బస్సులు. కంపల్సరీ ఈ రోడ్ నుంచే వెళ్ళాలి. సో రీసెంట్గానే జాతర జరిగింది కాబట్టి జాతర బ్యానర్స్ అన్నీ కూడా అలానే ఉన్నాయి. అందులోనూ ఇవాళ విజయదశమి కాబట్టి చాలామంది క్రౌడ్ ఉన్నారు. ఎప్పుడు కూడా క్రౌడ్ ఇలానే ఉంటారు అమ్మవారి దగ్గర. సో మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఈవినింగ్ టైమ్స్లో వస్తే చాలా బాగుంటుంది. చాలా మహిమగల అమ్మవారని మీకు ఆల్రెడీ మేము ముందే చెప్పాను. సో ఇక్కడ నుంచి లోపలికైతే ఎంటర్ అవ్వాలి. లోపలికైతే ఇంక వెళ్ళిపోతున్నాము. ఇక్కడ కనిపిస్తున్న మండపం దగ్గరే అమ్మవారు అయితే ఉంటారనమాట. సో ఫస్ట్ మనం ఆర్చ్లో నుంచి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ లోపల ఈ మండపం అయితే ఉంటుంది. సో ఈ మండపం లోపల అమ్మవారు ఉంటారు. సో ఈ అమ్మవారిని అయితే మనం దర్శించుకోవాలి. ఈమె జాతర జరుగుతుందని చెప్పాను కదా, సో జాతర జరిగినప్పుడు ఈ ప్లేస్లోనే మనకు అమ్మవారిని అయితే ఉంచుతారు. సో ఉంచి తర్వాత వెంకటగిరి వీధులు మొత్తం తిప్పి తర్వాత అయితే తీసుకొని వెళ్ళిపోతారు. సో జాతర జరిగినప్పుడు ఈ ప్లేస్లో అయితే ఎంత క్రౌడ్ ఉంటారంటే అండి, మాటలో చెప్పలేనంత మంది ఉంటారండి, అంత మంది ఉంటారు. ఎందుకంటే అంత ఫేమస్ మన పోలేరమ్మ జాతర అనేది. సో అందులోనూ మన ఈ జాతరని రాష్ట్ర పండుగ చేశారు. సో హాలిడే వచ్చింది, ఇంకా ఎక్కువ మంది తెలియడానికి అయితే అవకాశం దొరికింది. సో మీరు ఎవరైనా కూడా ఒకవేళ ఈ ఇయర్ మిస్ అయ్యి ఉంటే పోలేరమ్మ జాతర రావడానికి నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ రావడానికి అయితే ట్రై చేయండి. మనకు తిరుపతి నుంచి వన్ అవర్ జర్నీ మాత్రమే. తిరుపతి, కాళహస్తి, నెల్లూరు, ఇట్లా గూడూరు చాలా సరౌండింగ్స్కి మనకు మిడిల్లో ఉంది వెంకటగిరి అనే ప్లేస్ అయితే. సో పోలేరమ్మ జాతరకి అయితే కంపల్సరీ రావడానికి అయితే ట్రై చేయండి. ఫైనలీ అమ్మవారి దర్శనం అయితే చాలా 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 బాగా జరిగింది. అమ్మవారిని విజయదశమి రోజున దర్శించుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. అందరూ చల్లగా ఉండాలి, అందులో మేము ఉండాలి అని చెప్పేసి అయితే అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో ఇంకా అక్కడి నుంచి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇంకా అక్కడి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ స్పెషల్ జీడిపప్పు మైసూర్ పాక్ కూడా చాలా ఫేమస్, మీరు ఎప్పుడైనా వస్తే ట్రై చేయండి. సో ఇంక ఇక్కడి నుంచి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంక రిటర్న్ అయిపోయిన తర్వాత పానీపూరి తిన్నాము. సో మా పిల్లలకి అయితే పానీపూరి చాలా ఇష్టం, ఇంక వాళ్ళు ఆల్రెడీ తినేశారు. సో పిల్లలు లేరు ఏంటి అని అనుకోకండి, వాళ్ళు ఆల్రెడీ తిని పక్కన కూర్చోన్నారు. సో ఇంక ఇక్కడ తినేసిన తర్వాత మేము మళ్ళీ రిలయన్స్కి అయితే వెళ్ళాము. రిలయన్స్లో కొన్ని థింగ్స్ కావాలని చెప్పి, సో ఇంక అక్కడ మళ్ళీ ఐస్ క్రీమ్స్ తిన్నారు పిల్లలు.
సో ఇంకా వాళ్ళకంతా తీసిచ్చి వాళ్ళు ఎంజాయ్ చేసినారు మంచిగా. నేనైతే ఐస్ క్రీమ్స్ తిన్నాను, సో నేనైతే తీసుకోలేదు. ఇంక ఇక్కడి నుంచి అయితే మళ్ళీ మేము అన్ని ప్రోడక్ట్స్ అన్ని తీసేసుకొని ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. See in the next video. Bye bye.